నమస్కారం అండి. నేను మైలవరపు నాగమణి. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ నా శుభాశీస్సులు, నమస్కారాలు. చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఒకటే, అమ్మా దిష్టి అనేది ఉందా? దిష్టి తగిలితే అది ఎలా ఉంటుంది, దాన్ని నివారించుకోవటం ఎలాగూ అని. దిష్టి తగలటం అనేది ఉందండి, అది లేదు అనుకోవటం మటుకు భ్రమ. దిష్టి తగులుతుంది. మనం కొద్దిగా తయారు చక్కగా తయారై ఎక్కడికన్నా వెడుతున్నా, ఏదన్నా మనకి ఉన్నత స్థితి వచ్చింది, లేకపోతే ఏదన్నా ఉన్నత ఉద్యోగం వచ్చింది, లేకపోతే ఏదన్నా మనకి డబ్బులు వచ్చినాయి, లేకపోతే పంట బాగా పండింది, లేకపోతే చేలో పంట బాగుంది, చేలో పంటకు కానీ గోవులకు కానీ మనుషులకు కానీ ఇంటికి కానీ ప్రతి వాటికి దిష్టి తగలటం అనేది మటుకు ఉన్నది. ఆ దిష్టి తగలటానికి కారణాలు చాలా ఉన్నాయన్నమాట. అవి నరుడు కంటికి నల్లరాయి పగులుతుంది అని ఒక సామెత ఉంది. ఇంటికి కనుక దిష్టి తగులుతుంది అని అనుకుంటే మనం బూడిద గుమ్మడికాయని తీసుకుని బుట్టిలో వేసి దాన్ని ముందుగా మనం పూజించుకుని బుట్టిలో వేలాడదీసుకుంటే ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుందండి. అది మీరు నెలకొకసారి, రెండు నెలలకొకసారి ఆ గుమ్మడికాయ తీరును బట్టి అది ఏదన్నా పాడైపోయే స్థితిలో ఉందా అని చూసుకుని గుమ్మడికాయని మీరు మళ్ళీ మళ్ళీ మార్చుకోవటం వల్ల ఇంటికి తగిలిన దిష్టి పోతుంది. అట్లాగే పంటకి, చేలో వేసిన మన పంటకి దిష్టి తగులుతోంది అనుకున్నప్పుడు పంట చేలో కూడా మనకి దిష్టి బొమ్మలు తయారు చేసి పెట్టడం అనేది జరుగుతుంది. అట్లాగే గుమ్మడికాయను కూడా ఒక దానికి వేలాడదీసి పెట్టడం అనేది జరుగుతుంది. ఈ పంట చేలో ఉన్న దిష్టిని మనం అలా తొలగించుకోవచ్చు. తర్వాత ఎక్కడైనా సరే గుళ్ళల్లో అర్చన చేసిన కుంకుమను కానీ లేకపోతే విభూతిని కానీ మనం తీసుకొచ్చుకుని మనం ఆ చేలో నీళ్ళల్లో కలిపి ఆ చేలో కనుక మనం చల్లుకోవటం వల్ల కూడా ఈ చేలుకు ఉన్న దిష్టి అనేది తగ్గుతుంది. ఎవరైనా పంట బాగుంది, అబ్బా విపరీతంగా పండింది, విపరీతంగా కాసింది అని అంటారు కదండి, అట్లా కూడా మనం దిష్టి తగులుతుంది. చేలో దిష్టిని ఇట్టా మనం తొలగించుకోవచ్చు. అలాగే మనకి కనుక దిష్టి తగిలితే కాస్త కొత్త బట్టలు వేసుకుని కాస్త బాగా తయారయ్యి బయటికి వెళ్ళాం అనుకోండి, దిష్టి తగులుతుంది. ఆ దిష్టి తగిలింది అంటానికి ఎలా అంటే విపరీతంగా ఆవలింతలు రావటం, కళ్ళమ్మటే నీళ్లు కారిపోవటం, విపరీతమైన తలకాయ నొప్పి, ఎవరైనా మాట్లాడుతున్నా కూడా మనం ఇరిటేట్ అవుతాం, విసుక్కుంటాం.
అసలు ఒళ్ళు నొప్పులు, చాలా విపరీతంగా మనం బాధపడుతూ ఉంటాం అన్నమాట. ఇది దిష్టి తగిలింది అంటానికి నిదర్శనం. మనం వెంటనే ఈ దిష్టిని నివారించుకోవటానికి నిండుకుండా అన్నం అంటే అన్నం వండిన గిన్నెలోంచి మనం ఎవరు ఎంగిలి చేయకుండానే కొంత అన్నాన్ని తీసుకుని బొగ్గులు బాగా నూరితే నల్లటి మసి వస్తుంది. ఆ మసిని కొంత అన్నంలో కలిపి నల్ల ముద్ద, కుంకాన్ని కలిపి ఎర్ర ముద్ద, ఒక తెల్ల ముద్ద, ఈ మూడు ముద్దలు కలుపుకుని రెండు ఎర్రమిరపకాయలు, కొద్దిగా తల వెంట్రుకలు, చిక్కు తీసిన తల వెంట్రుకలు ఇవి కలుపుకుని మనం దిష్టి తీసుకుని అవి దూరంగా పారేయటం వల్ల దిష్టి తొలుగుతుంది. అలాగే తెల్లగుడ్డను ఒకదాన్ని తీసుకుని ఆముదంలో కానీ నువ్వుల నూనెలో కానీ ముంచి ఆ గుడ్డని ఎవరైతే దిష్టితో బాధపడుతున్నారో వాళ్ళ చుట్టూతా తీసి దాన్ని వెలిగిస్తే నీళ్లు కారిపోతుంది. విపరీతమైన నీళ్లు ఆ జ్యోతి నుంచి కిందకి కారిపోవటం అనేది జరుగుతుంది. ఈ దిష్టిలు ఏవైనా తీసేటప్పుడు ఇంట్లో పసిపిల్లలుంటే, చిన్నపిల్లలుంటే వాళ్ళని దూరంగా ఉంచి దిష్టి తీయాలి. వాళ్ళని దగ్గరే ఉంచి ఈ దిష్టి తగిలిన మనిషికి దిష్టి తీయరాదు. ఎందుకంటే ఈ ప్రభావం ఆ పిల్లల మీద కూడా పడుతుంది. కాబట్టి దిష్టి తగలటం అనేది ఉందండి. ఇట్లాగే మీరు దిష్టి నివారణ చేసుకోవటం అనేది చాలా మంచిది. అలాగే నిమ్మకాయను కూడా దిష్టి తీసి తల కింద పెట్టుకోవటం అనేది కూడా మంచిది. తర్వాత గుమ్మానికి, ప్రధాన గుమ్మానికి ఐదు నిమ్మకాయలు కానీ మూడు నిమ్మకాయలు కానీ ఒక తీగకి గుచ్చి దాన్ని కాస్త పసుపు కుంకుమతో మనం పూజ చేసుకుని వారానికి ఒకసారి నిమ్మకాయలు మనం కట్టుకోవటం అనేది కూడా చాలా మంచిది. ఇట్ట దిష్టి నివారణ మనం చేసుకోవచ్చు. దిష్టి అనేది ఉన్నది, అది తగులుతుంది. నివారణ మార్గాలు ఇలా చేసుకోండి, వెంటనే బయటపడతారు. అలా చేసుకోకుండా ఉంటే మటుకు చాలా అతలాకుతలమవుతుంది, పంట నాశనం అయిపోతుంది. ఇంటికి కూడా, ఇంట్లో కూడా మనకి అనేకమైన చికాకులు వస్తూ ఉంటాయి. ఈ దిష్టి తగిలిన మనిషికి కూడా తీవ్రమైన అస్వస్థతకి మనం లోను కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ నివారణ మార్గాలు మీరు ఆచరించుకోగలరు.